ఒకవేళ దూరం నుండి నిలబడి మాట్లాడి ఆహారం అక్కడ పెట్టేసి వెళ్ళిపోతా ఉన్నారేమో, కానీ nobody touched him. He was longing for human touch. ఎవరైనా నన్ను పట్టుకుంటే బాగుండని ఆ వ్యక్తి ఎంత ఆరాట పడతా ఉన్నాడో. నేను కూడా కోవిడ్ ఫస్ట్ వేవ్లో నాకు కోవిడ్ వచ్చినప్పుడు నేను మా ఇంట్లో ఉన్నాను క్వారంటైన్లో. నాకు ఎప్పుడైనా ఫుడ్ ఇవ్వడానికి మా అక్క వచ్చింది నన్ను చూసుకోవడానికి, నాకు కోవిడ్ పాజిటివ్ వచ్చినప్పుడు. సో అక్క టైం టు టైం తలుపు కొట్టి నాకు ఫుడ్ ఇచ్చే వెళ్తూ ఉండేది. నేను ఫుడ్ తీసుకోవడానికి తలుపు తీసిన ప్రతిసారి మా ముగ్గురు పిల్లలు ఆ బయట నిలబడి చాలా ఆనందంగా నాకు చేతులు ఊపేవారు, నన్ను పలకరించేవారు. వన్ వీక్ అయిపోయింది, తలుపు తీస్తుంటే మా పిల్లలు బయట నుంచి ఒకటే అడుగుతున్నారు, ఏమనంటే నిన్నెప్పుడు ముట్టుకోవచ్చు మమ్మీ, నిన్నెప్పుడు మేము, ఎందుకంటే వారం రోజులు అయిపోయింది, we need that hug from you, నిన్ను మేము పట్టుకోవాలి, నిన్ను మేము కౌగిలించుకోవాలి, మాకు నీ మీ స్పర్శ. నిజమే కదా, ఎప్పుడైతే నాకు నెగిటివ్ వచ్చిందో ఫస్ట్ థింగ్ వాళ్ళు వదిలిపెట్టలేదండి నన్ను. And of course I needed it also. నాకు కూడా కావాలి, నా పిల్లలు నేను పట్టుకోవాలి, వాళ్ళకి నా ప్రేమ అందించాలి, వాళ్ళ ప్రేమ కూడా నేను.